అండ్ బ్యాండికూట్స్ అనమాట, బందిపోట్ల దేశం అది. ఒరిజినల్ ఎవరంటే జాసన్ గిలెస్పీ అనమాట. ఇలా నాశనం చేశారు. నార్త్ ఈస్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి జరిగింది ఏంటంటే, ఈ చిన్న చిన్న తెగలైనప్పటికీ వీటి విశ్వాసాలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. అనార్గనైజ్డ్ మతాలైనప్పటికీ కూడా, ఇవి కూడా అనార్గనైజ్డ్ మతాలైనప్పటికీ కూడా ఇవి పోరాడినాయి, దశాబ్దాల పాటు పోరాడి. నేను చెప్పినట్టుగా 1940s వరకు రాణిమా గైడిన్లు పోరాడారు. 1920s వరకు కామ్టీ తెగ అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది పోరాడింది. 1919 వరకు ఆది తెగ అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది పోరాడింది. కాశీలో అయితే 1892లోనే క్రైస్తవ వ్యతిరేక కాశీ మద్దతు సంస్థ ఏర్పాటైంది. వాళ్ళు పోటీ స్కూళ్ళు నడిపారు, పోటీగా సండే క్లాసెస్ పెట్టారు, పోటీగా మతం గురించి చెప్పారు. సో ఈ రకంగా వీళ్ళు ఫైట్ చేయడం అనేది ఇది చాలా పెద్ద విషయం. ఇది ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. ఇంకా మిగతా భారతదేశంలో మనకున్నటువంటి శాస్త్రజ్ఞానం కానీ